జన్మం యొక్క విలువ తెలియట్లేదు. జన్మం ఉందంటే ఉందంటే అది కరెక్ట్ పద్ధతి కాదు. అసలు ఆ జన్మం ఎందుకు వేసుకుంటున్నారో తెలియట్లేదు. తాగడానికి ఎప్పుడు పడితే అప్పుడు తీసేయడానికి, ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోవడానికి అదేం కారులో సీటు బెల్ట్ కాదు. ఓం నమః శివాయ. నా పేరు పూర్ణ సంపత్, మీరు చూస్తున్నది Dakshin WAY channel. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు నేను తెలియజేసేది ఏంటంటే ఉపనయనం. దీని గురించి నేను కొంచెం గట్టిగా చెప్పాలనుకున్నాను. తిట్టుకునే వాళ్ళు తిట్టుకోండి, తెలుసుకోవాలనుకున్న వాళ్ళు తెలుసుకోండి, ఎవరికి ఎలా అనిపిస్తే అలా ఉండండి. కానీ నేను చెప్పాలనుకుంటున్న పాయింట్ నేను చెప్తున్నాను. ఉపనయనం అంటే ఏంటంటే ఒక వటువుకి పురోగతి చెందాలి, అభివృద్ధి చెందాలి, వీడి విచక్షణతో జ్ఞానంతో ముందుకెళ్ళాలి అని చేసేటువంటి ఒక క్రతువు ఇది. దీన్ని ఒక పండగలాగా, ఒక వేడుకలాగా చేస్తారు. ఒడిగైందంటే సగం పెళ్ళి అయిపోయిందని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఒడిగైన తర్వాత మొదటగా తల్లి ద్వారా భిక్ష తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. వాస్తవంగా పూర్వపు రోజుల్లో వడుగవంగల్ని కొన్ని రోజులు వాళ్ళతో అంటే మనం భిక్షాటనలాగా చేయడం అనేది కూడా జరిగిందనమాట. ఎందుకంటే ఉపనయనం జరిగిన వాళ్ళు ఒక ప్లేస్లో ఉండకూడదు, ప్లేస్ మారుతూ ఉండాలనేది అప్పట్లో. అయితే కాలాగతనం ప్రకారం అన్ని మారినాయి కాబట్టి ఇప్పుడు అసలు ఉపనయన సంస్కారం గురించి మనం పాయింట్లోకి వెళ్తే ఏంటంటే, ఉపనయనం గురించి ఈ రోజుల్లో తెలుసుకునే వాళ్ళు లేరు, దాని గురించి తెలియజెప్పే వాళ్ళు కూడా లేరండి. ఏదో పెళ్లి కోసమే ఉపనయనం చేస్తున్నారు, అది కరెక్ట్ పద్ధతి కాదు. ప్రప్రథమంగా మా వయసుల్లో వచ్చేసి ఏం జరుగుతుందంటే, రేపు పెళ్లి చేయాలంటే ఈ రోజు ఒడుగు చేస్తున్నారు, అది కరెక్ట్ పద్ధతి కానే కాదు. రెండోది, చాలా మంది ఒడుగొద్దని వదిలేస్తున్నారు. ఇక ఒడుగైన వాళ్ళు ఆ జన్మం యొక్క విలువ తెలియట్లేదు, అసలు ఆ జన్మం ఎందుకు వేసుకుంటున్నారో తెలియట్లేదు. కొంతమంది తాగడానికి అడ్డం వస్తుందని తీసేస్తున్నారు, కొంతమంది తినడానికి అడ్డం వస్తుందని తీసేస్తున్నారు, కొంతమంది వేరే వాటి కోసం తీసేస్తున్నారు. మళ్ళీ ఎప్పుడు వేసుకుంటున్నారు అయ్యా అంటే ఏదైనా పితృకార్యాలు చేయాలన్నప్పుడు, లేదా ఏదైనా దేవత కార్యక్రమాలు చేయాలన్నప్పుడు, హోమాలు చేయాలన్నప్పుడు, యజ్ఞాలు చేయాలన్నప్పుడు, లేదంటే ఎవరినైనా పెద్దవాళ్ళని కలుస్తున్నప్పుడు, అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా గురువులు లాంటి వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళ ముందు మనం చొక్కాలు వేసుకొని వెళ్ళకూడదు, చొక్కా ఇప్పేసి వెళ్ళాలి. అప్పుడు ఆ జన్యం అనేది కనబడాలి కాబట్టి అప్పుడు వేసుకుంటున్నారు. మళ్ళీ ఈ కార్యక్రమాలు అయిపోయిన ఆ జన్యాన్ని తీసి వెంటనే ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జన్యం అనేది ఎప్పుడు పడితే అప్పుడు తీసేయడానికి, ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోవడానికి అదేం కారులో సీటు బెల్ట్ కాదు, మనం కారు ఎక్కగానే పెట్టుకోవడానికి, కారు దిగంగానే తీసేయడానికి. కాబట్టి జన్యం అనేది దేవతా స్వరూపంగా భావించి మనం స్వీకరిస్తాం అన్నమాట. ఈ బడుగుని అయిన 16 రోజుల పాటు మనం 16 రోజుల పండగలా చేసుకొని చివరి 16 రోజుల పండగ చేస్తారు. ఈ ఒడుగు చేసే సమయంలో కూడా హోమం చేస్తారు. ఇంత పెద్ద క్రతువు అండి ఇది. దీన్ని సింపుల్గా ఈ రోజుల్లో జస్ట్ ఫర్ ఫన్లా చేసేసారు. మంత్రానుష్ఠానంలో సిద్ధి పొందాలి అనుకునే వాళ్ళకి మస్ట్ అండ్ షుడ్గా ఈ ఒడుగు అనే కాన్సెప్ట్ చాలా ఉపయోగపడుతుంది.
కాబట్టి ఈ ఒడుగుని అంత సింపుల్గా తీసేయొద్దు. రెండోది వచ్చే జన్యాన్ని ఎలా పడితే అలా తీసేయొద్దు. ఎందుకంటే మనం చేసే తప్పులు నెక్స్ట్ మన వంశం మీద పడుతుంటే నెక్స్ట్ మళ్ళీ మనకు ఒక జన్మ వస్తే ఆ జన్మలో మనం ఇంతకు ముందు జన్మలో మనం ఏం చేసామో తెలియక కర్మల్ని పెంచుకొని వాటిని పోషించిన వాళ్ళం అవుతున్నాం. మీరు సంధ్యావందనం, గాయత్రి మంత్ర జపం చెయ్యదలుచుకుంటే ఈ జన్యాన్ని మీరు బ్రతికున్నంతకాలం ఒంటి మీద ఉంచుకోదలుచుకుంటేనే మీరు ఒడుగు చేయించుకోండి, లేదా మాకు ఒడుగొద్దని వదిలేసేయండి. ఎందుకంటే వేసుకొని తప్పు చేసే బదులు వద్దని వదిలేసేయడం ఉత్తమం. సంధ్యావందనం చేయరు, పోనీ సంధ్యావందనం చెప్పిన గాయత్రి మంత్రాన్ని డైలీ 108 టైమ్స్ చాలండి. ఎందుకంటే మీరు తదేకంగా 3 సంవత్సరాల పాటు గాయత్రి మంత్రాన్ని కనుక మీరు ఉచ్చాటన చేస్తే ఖచ్చితంగా మీకు ఈశ్వరుని దర్శనం అనేది జరుగుతుంది. ఉపనయన సంస్కారానికి ఇంత విలువ ఉంది. మనకున్నటువంటి యోగులు, ఋషులు, అలాగే చాలామంది స్వామీజీలు, శృంగేరి పీఠాధిపతులు, వీళ్ళందరికీ ఉపనయన సంస్కారం అయిన తర్వాతే వాళ్ళు వాళ్ళ యొక్క పీఠాలను కానీ లేకపోతే మంత్ర అనుష్ఠానాలను కానీ అర్హత పొందడానికి ఇది ఒక ఎలిజిబిలిటీ అనమాట. కాబట్టి గాయత్రి మంత్ర సాధనలో పట్టు రావాలి, దాంట్లో ఎలిజిబిలిటీ పొందాలంటే ముందు మీరు ఎలిజిబిలిటీ పొందాల్సింది ఏంటంటే ఈ జంధ్యం. మనకి ఉపనయనం అయిన రోజు 3 పోగులు వేస్తారు, పెళ్ళైన తర్వాత మిగతా 6 పోగులు వేస్తారు. ఉదాహరణకి 3 పోగులు అనేది ఎలా అనేది మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఈ ముగ్గురు దేవతలు అనుకుందాం, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనుకుందాం. మనం త్రిసంధ్యల్లో అనుష్ఠానం చేయడం వల్ల, త్రిసంధ్యల్లో గాయత్రి జపాన్ని మనం జపం చేయడం వల్ల జంధ్యానికి మనం ప్రాణప్రతిష్ఠ చేసిన వాళ్ళం అవుతాం. అలాగే వాటికి శక్తిని అందించిన వాళ్ళం అవుతాం. మనం ఎలా అయితే ఆహారం తీసుకుంటామో ఆ మంత్రం అనేది ఈ జంధ్యానికి మనం ఆహారం ఇచ్చినట్లు అవుతుంది. ఈ జంధ్యం మనల్ని ఎప్పుడు ప్రొటెక్ట్ చేస్తూ మనల్ని ఒక రాంగ్ రూట్లో వెళ్లకుండా రైట్ రూట్లో వెళ్ళేలాగా గైడ్ లైన్ చేస్తూ మనకి వ్యామోహాలు అనేవి రాకుండా చేస్తూ మనల్ని చెడు వ్యసనాల వైపు వెళ్లకుండా ఒక మంచి దారి వైపు వెళ్ళడం కోసం ఇది తోడ్పడుతుంది. కాబట్టి నేను చెప్పే పాయింట్ ఏంటంటే, మీరు ఉపనయనం చేసుకోదలుచుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో సంధ్యావందనం కుదరకపోతే గాయత్రి మంత్రం జపం చేయండి. ఇంకొకటి, గొడుగైన వెంటనే జంధ్యాలను తీసేయొద్దు. పెళ్ళైపోయింది ఇక నాకు జంధ్యంతో పని లేదు, తీసేయొద్దు. తల్లిదండ్రులు చెప్పండి మీకు మీ తల్లిదండ్రులు ఎలా చేశారో, వాళ్ళు ఎలా గాయత్రి అనుష్ఠానం చేశారో. ఎందుకంటే ఈరోజు చాలా మంది పేరెంట్స్కి ఈ గాయత్రి అనుష్ఠానం గురించి కానీ లేకపోతే సంధ్యావందనాల గురించి కానీ అదేదో ఓన్లీ బ్రాహ్మణులే చేయాలనుకున్నారు. కాదండి, చాలా తప్పది. ఉపనయన సంస్కారమైన ప్రతి ఒక్కడు సంధ్యావందనం చేయాల్సిందే. కాబట్టి వైశ్యులు ముఖ్యంగా వాళ్ళు వ్యాపారంలో వృద్ధి చెందాలన్నా, లేదు ఇంకా మిగతా రంగాలలో సిద్ధి పొందాలన్నా, అలాగే అనుష్ఠానాలు అంటే మంత్ర దీక్షల్లో బాగా సక్సెస్ అవ్వాలన్నా, బాగా అభివృద్ధి చెందాలన్నా, వీటన్నిటి కాకుండా నేను ఒక ముక్తి మార్గం వైపు వెళ్ళాలి, ఇక నాకు జన్మ అనేది వద్దు, ఇక నేను దైవంలో లైక్యమైపోవాలి, ఇక నాకు ఎవరితోనూ పని లేదు అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ ఉపనయన సంస్కారాన్ని గౌరవించి ఉపనయన తంతుని జాగ్రత్తగా చేసుకొని ఆ తర్వాత మీరు పెళ్ళి అనేది చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే బ్రాహ్మణులకి 7 ఏళ్ల 8 ఏళ్ల లోపల, క్షత్రియులకి 12 ఏళ్ల లోపల, వైశ్యులకి 16 ఏళ్ల లోపల ఇలా ఉపనయన సంస్కారం ఉంది. లేదంటే 5వ ఏటో, 7వ ఏటో, 9వ ఏటో ఒడుగు చేయడం ఇంకా మంచిది. ఇప్పుడున్న కాలగమన పరిస్థితుల్లో మనం గనక మనకు పుట్టేటువంటి పిల్లలకి కొంచెం తక్కువ వయసులోనే మనం ఈ ఉపనయన కార్యక్రమం చేయడం వల్ల వాళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుంది, వాళ్ళ ఆలోచనలు బాగుంటాయి, వాళ్ళ యొక్క విజన్ బాగుంటుంది. ఇంత శక్తివంతమైందండి ఇది. సో దీన్ని ఈజీగా తీసేయద్దండి. నేను ఇప్పటికే చాలా మందికి చెప్పుకుంటూ వస్తున్నాను, మీరు జన్యం ఉంది, జన్యాన్ని ఇలా తీసేయద్దు. చాలా మంది చెట్ల మీద తీసేస్తున్నారు. ఏంటండి జన్యం తీసి చెట్ల మీద విసిరేస్తున్నారు? అది చాలా తప్పండి. మీరు జన్యాలని అదొక దేవత, మీరు దేవతని కించపరుస్తున్నట్టే. ఈ జన్యాన్ని మీరు ఇలా చేస్తున్నారు, ఇక మీరు ఏ గుడికి వెళ్ళినా ఏ ఉపయోగం లేదు, ఏ నదికి వెళ్ళినా ఏ ఉపయోగం, ఏ పుష్కరానికి వెళ్ళినా ఏ ఉపయోగం. ఎందుకంటే మీరు కాపాడాల్సిందే మీరు కాపాడుకోకుండా మీరు ఇంకో దేవత కాళ్ళు పట్టుకొని నన్ను కాపాడు, నన్ను కాపాడు, నాకు అది ఇది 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 అంటే ఇది కుదరని పని అనమాట. ఆమె ధర్మబద్ధంగా మీకు ఒక పని అప్పచెప్పింది. మీరు ఆ పని చేయనప్పుడు ఆ దేవత మాత్రం మీకెందుకు లొంగాలి, మీకు ఎందుకు పని చేయాలి, లేకపోతే మీరు అడిగింది ఆమె ఎందుకు ఇవ్వాలి? మనకి ఇచ్చింది ఉపనయన సంస్కారం ఇచ్చి, ఉపనయన సంస్కారం ద్వారా మీరు ఈ మంత్రానుష్ఠానాలు చేయండి, వీటి ద్వారా ఈ లబ్ధి పొందండి, ఈ ఉపనయన సంస్కారంతో మీరు 10 మందికి మంచి చేయండి అని చెప్పి అమ్మవారు చెప్తుంది. కాబట్టి నేను చెప్పాల్సిన పాయింట్ చెప్పాను. దయచేసి ఎవరిని కించపరచాలని కాదు, ఉపనయన సంస్కారం గురించి అందరు తెలుసుకొని సన్మార్గంలో వెళ్ళి, ఫారిన్లో ఉంటే ఫారిన్లో ఉన్నా పర్లేదు, ఎక్కడున్నా పర్లేదు, ఎక్కడున్నా పర్లేదు, గ్రహణ సమయం వచ్చిందంటే అప్పుడు మనం జన్యం మార్చుకోవాలి. ఏవైనా కర్మలు చేసినప్పుడు అప్పుడు జన్యాన్ని మార్చుకోవాలి. అప్పుడు ఆ జన్యాన్ని కూడా నదుల్లో విసర్జించడం అనేది ఉత్తమం. చెత్త డస్ట్బిన్లో మాత్రం దయచేసి వేయొద్దు. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మీరు దీని గురించి ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్స్ రూపంలో పెట్టండి, తప్పులేదు. ఓం నమః శివాయ.